సినిమాలను, వెబ్ సిరీస్లను ఫ్రీగా, అక్రమంగా వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారా? డబ్బు చెల్లించడం ఎందుకంటూ ఆథరైజ్డ్ ఓటీటీ ప్లాట్ఫామ్లను పక్కన పెట్టి పైరసీని ఆశ్రయిస్తున్నారా? అయితే ఈ కథనం మీకోసమే. మీకు తెలియకుండానే మీరు దేశాన్ని ప్రమాదంలోకి నెడుతున్నారు. ఉగ్రవాదులకు ఊతమిస్తున్నారు. అంతేకాదు మిమ్మల్ని మీరు కూడా ప్రమాదంలో పడేస్తున్నారు. నాణ్యమైన కంటెంట్కు దూరమవుతున్నారు.
అంతర్జాతీయ మార్కెట్లలో ఇండియన్ కంటెంట్ పైరసీ, కంటెంట్ను ఆథరైజేషన్ లేకుండా చట్టవిరుద్ధంగా డౌన్లోడింగ్, స్ట్రీమింగ్ చేస్తూ పైరేట్స్ చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఇది కంటెంట్ పైన, ప్లాట్ఫామ్ యజమానులపైన గణనీయంగా ప్రభావం చూపుతోంది. మేధో సంపత్తి దోపిడీకి గురవుతూ ఓటీటీ యజమానుల ఆదాయానికి గండిపడుతోంది. వినియోగదారులు చట్టబద్ధమైన ప్లాట్ఫామ్లకు సబ్స్క్రిప్షన్ ఫీజు చెల్లించకుండా కంటెంట్ను వీక్షించడం వల్ల YuppTV, SonyLIV, Zee5, Sun NXT వంటి వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. అటు వినియోగదారులు, ఇటు పైరేట్లు పన్ను ఎగవేయడం వల్ల భారత్, అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా తదితర దేశాలు పన్ను ద్వారా వచ్చే ఆదాయం కోల్పోతున్నాయి. భారత్ భారీగా ఎక్స్పోర్ట్ రెవెన్యూను కోల్పోతుంది. పైరసీ ద్వారా సంపాదించిన చట్టవిరుద్ధమైన ఆదాయాన్ని ఉగ్రవాదం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా, అక్రమ ఆర్థిక లావాదేవీలు వంటి దేశ విద్రోహ కార్యకలాపాల కోసం వినియోగిస్తున్నారు. ఎక్కువగా డార్క్ వెబ్ ద్వారా కార్యకలాపాలు సాగిస్తున్న పైరేట్ నెట్వర్కులు సంఘ వ్యతిరేక శక్తులకు సహకరిస్తున్నాయి. ఎఫ్టీవీ వంటి చట్టబద్ధమైన ప్లాట్ఫామ్లను ప్రభావితం చేస్తున్న కంటెంట్ పైరసీ, కంటెంట్ మేధో సంపత్తి హక్కుల గురించి భారత్కు వెలుపల నివసిస్తున్న ప్రవాస భారతీయులకు మరింత అవగాహన ఉంది. ఐపీటీవీ యాప్స్, ఐపీటీవీ సెటప్ బాక్సుల ద్వారా కంటెంట్ను ఎక్కువగా పైరేట్ స్ట్రీమ్ చేస్తున్నారు. పైరేట్స్ దగ్గర నుంచి ఈ బాక్సులను కొనుగోలు చేయడం, వన్ టైం ఫీజు చెల్లిస్తున్న కస్టమర్లు తాము దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పరోక్షంగా మద్దతిస్తున్నట్లు తెలుసుకోలేకపోతున్నారు. పైరేటెడ్ ఐపీటీవీ కంటెంట్ను స్ట్రీమింగ్ చేసే బాక్సులు, పరికరాలకు వినియోగదారులకు సంబంధించిన వ్యక్తిగత రహస్య వివరాలను ట్రాక్ చేసే సామర్థ్యం ఉంటుంది. పైరేట్లు అక్రమంగా సేకరిస్తున్న కస్టమర్ల వ్యక్తిగత రహస్య సమాచారం డార్క్ వెబ్లోకి వెళుతుందని ఇటీవల నగారా టెక్నాలజీస్ ధృవీకరించింది. ఇళ్లలోని పైరేటెడ్ బాక్సులు ప్రమాదాలకు దారితీస్తాయి. హై నెట్వర్క్ వ్యక్తులే లక్ష్యంగా ఈమెయిల్ స్కామ్లు, అనాథరైజ్డ్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ల ద్వారా ఆర్థిక మోసాలకు పాల్పడవచ్చు. మార్కెట్లో ఉన్న మేజర్ పైరేట్లలో Boss IPTV, Guru IPTV, Chitram TV, Real TV, Max TV, World Max TV, Eagle IPTV, V Box, Salai TV మొదలైనవి ఉన్నాయి. పైరేటెడ్ బాక్సుల ద్వారా చట్టవిరుద్ధంగా కంటెంట్ను చూస్తున్న వినియోగదారులు కోర్టుల నుంచి జైలు శిక్షలు, వేల డాలర్ల జరిమానాలు వంటి చట్టపరమైన చిక్కులను ఎదుర్కోవచ్చు. వీటిని తీవ్రమైన క్రిమినల్ నేరంగా కోర్టులు పరిగణిస్తాయి.
జనవరిలో ఫ్యాక్ట్ పోలీస్ అధికారులు బ్రిటన్లోని ఇళ్లను సందర్శించి చట్టవిరుద్ధమైన స్ట్రీమింగ్ కార్యకలాపాలను తక్షణమే నిలిపివేయాలని ఆయా వ్యక్తులకు నోటీసులు జారీ చేశారు. మాడిఫైడ్ బాక్సులు, ఫైర్ స్టిక్స్, సబ్స్క్రిప్షన్ల ద్వారా ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ కంటెంట్ను చట్టవిరుద్ధంగా అందించే యూకేకు చెందిన అక్రమ స్ట్రీమింగ్ సర్వీసెస్కు వ్యతిరేకంగా వెస్ట్ మెర్సియా పోలీసులు దాడులు చేసినప్పుడు 1000 కంటే ఎక్కువ మందిని గుర్తించారు. ఇటీవలి కాలంలో పైరసీకి అడ్డుకట్ట వేసేందుకు ఇటలీ వంటి దేశాలు పైరసీ షీల్డ్ సిస్టమ్లను తీసుకొచ్చాయి. ఫలితంగా బాక్సులను డిస్ట్రిబ్యూట్ చేసే రీసెల్లర్లను అరెస్టు చేయడం, భారీ జరిమానాలను విధించడం చేస్తారు. ఈ ఏడాది మేలో అమెరికాకు చెందిన వ్యక్తికి $30 మిలియన్ జరిమానా పడింది. అక్రమ ఐపీటీవీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ల ద్వారా యాక్సెస్ను అమ్మడమే అందుకు కారణం. బాధ్యతగల పౌరులుగా Bharat, America, Canada, Australia, UK వంటి దేశాల్లోని కస్టమర్లు పైరసీకి మద్దతు ఇచ్చేందుకు బదులు కంటెంట్ను YuppTV, GV5, Sony Liv, Sun NXT, ETV Win వంటి వాటి నుంచి చట్టబద్ధంగా పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పైరేటెడ్ కంటెంట్ను వీక్షించడం వల్ల డార్క్ వెబ్ల నుంచి వినియోగదారులపై పైరేట్లు సైబర్ అటాక్స్కు పాల్పడే ప్రమాదాలు ఉన్నాయి.